హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది పార్ట్ 9 చేసినాం కదా, మళ్ళీ మన సబ్స్క్రైబ్లు పార్ట్ 10 కూడా వేయరని కమెంట్లు పెడుతురు. ఇక వాళ్ళ గురించి పార్ట్ 10 కూడా చేస్తున్నాము.
హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఇక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన సబ్స్క్రైబర్లు అందరూ మన వీడియోని లైక్ చేయండి.
అబ్బా ఆకలి అయి పాడైతుంది. పుట్టినరోజు కాడ వాళ్ళు అన్నం పెడతారేమో అని నేను ఇంట్లో అన్నం కూడా వండకనే పోతిని. గంత పుట్టినరోజు చేసిర్రు, గిత్త అన్నం పెట్టారా? షే, అన్నము తిననీకి పిలుస్తుందేమో పిలుస్తుందేమో అని ఇక ఇప్పటిదాకా చూసిన. ఇంకేం పిలుస్తట్టుంది అది? ఇక తినొచ్చు పండుకోవచ్చు. ఇక ఏం చేసి పాడగాలే పోయి నేను కూడా వండుకొని పాడైతా. బుచ్చకంత బువ్వు ఉంటే తిని వండుకో అయ్యా అని చెప్పిన నా మొగనికి. ఇక గిన్నె ఊసేసుకొని తిని వన్నట్టుండు. ఇప్పుడు నేను తినలే అంటే నా ఇజ్జత్ పోతుంది. అప్పుడే చెప్పిండు వండే బుచ్చకంత బువ్వ అంటే ఇక వాళ్ళు పెడతారని నేనే ఎగేసుకొని పోతే బువ్వ లేదు గివ్వలేదు. ఇక ఇప్పుడు తిని రాలేదంటే నా సిగ్గు పోయి పాడవుతుంది. ఇక తినొచ్చినా అని సప్పుడు గంట వండుకుంటా.
అగో ఇది ఎప్పుడు వచ్చింది? పండుకున్నట్టుంది. ఏమే తినొచ్చిన వాయే?
నేను మాదినది, నువ్వైతే వండుకో. ఇంకా వండుకోలేదా? పండుకున్నట్టే వండుకుంటే మళ్ళా ఏమో తిన్నవా అని అడుగుతున్నావు, పండుకోరాదు, మాదినొచ్చినది.
అబ్బో ఇక దీని కోపము చూస్తుంటేనే అర్థమవుతుంది ఇది తినరాలేనట్టుంది. ఇక చిన్న పోరని పుట్టినరోజు అయితే ఎవరన్నా బువ్వ పెడుతుండొచ్చిన దీని కథలు కానీ ఇంత వండుకొని తినే అని అప్పుడే చెప్పిన. ఇక దీనికి ఆకలి అవుతున్నట్టుంది. ఇక నేను కూడా సప్పుడు అంటే వండుకుంటా, పొద్దుగాల లేచి వండుకొని అదే తింటది.
అబ్బా నిద్రనే వచ్చి పాడైతలేదు, కడుపులా బాగా ఆకలి పాడైతుంది. ఇక వాళ్ళు పెడతారేమో అని నేను ఇంట్లో అన్నం వండకుండా అట్లనే పోతిని. ఇక బువ్వ పెట్టకనే పాయమ్మ పీసినాసిది. ఇక మెసలకుంట వండుకుంటా. అటు ఇటు మెసలినా కానీ నా మొగనికి అనుమానం వస్తుంది, సిగ్గు పోయి పాడైతుంది. అబ్బా ఇది కొత్త చీరే, రాత్రి ఇక ఆకలై పాడైతుందని అట్లనే వండుకొని పాడైతే ఇక చీర ఇప్పేసి ఇంత వండుకొని తింటా, బగ్గా ఆకలై పాడైతుంది. అగో ఏమో చిత్రంగి గాడు తెల్లారంగానే వచ్చేమో బుడ్డి బుడ్డి అని విలువట్టే. ఏంటిదిరా, ఏం కావాలరా నీకు? ఏమో గిట్లొచ్చినావు? ఏం చేస్తారా నేను? ఏం చేస్తలేను. ఏమో గిట్లొచ్చినాయిరా తెల్లారంగా, ఉచ్చ కూడా పోసావు, కంపులు వేసిపోతుంది ఇల్లంతా. ఇక రాత్రి కేక్ కోసుకొని తిన్నవారా బగ్గా? ఏమేమి తిన్నావురా? చికెను అన్నము అన్నీ తిన్నవారా? అగో మొదలు పోరడొచ్చిండు, తర్వాత తల్లొచ్చింది. ఏందో మరి గిట్లొచ్చిర్రు తెల్లారంగానే. ఇక నేను ఏమనొద్దు పోరని. ఏంటిదమ్మా ఏమో తెల్లారంగానే గిట్లొచ్చిర్రు?
మాకు నీళ్లు వస్తలేవు, బాసనలన్నీ బయట వేసినాం తోముదామని. ఇక నీళ్లు అయిపోయినట్టే, ట్యాంకులా నల్లా ఆగిపోయింది. మరి బోరేస్తారా?
ఏందమ్మా పొద్దు పొద్దున్నే వచ్చి బోరేస్తావా అని అడుగుతున్నావు? నేను నిన్ననే ట్యాంకీ నింపిన నీళ్ళు, నిన్నటికి ఇయ్యాలటికి అయిపోయినాయి అమ్మ నీళ్ళు.
ఈరోజు పొద్దున ఏం అయిపోతుండే కానీ ఇక నిన్న బర్త్డే ఉండే కదా, జర ఇల్లు గడుగుడు అవన్నీ వేసి మళ్ళా అటు ఇటు నీళ్లు జర బాగానే ఉడిచిపోయినాయి, అందుకే అయిపోయినుండే. లేకపోతే ఇవాళ కూడా వస్తుండే కానీ అయిపోయినాయి.
అబ్బో బర్త్డేనట బర్త్డే, చిన్న బర్త్డే కాదు. ఎవరికన్నా ఒక బుక్ అన్నం పెట్టిన మొక్కమాయే నీది, అప్పుడే నీళ్ళు అయిపోయినాయి అంటున్నావు. ఏం చేసినావే నీళ్ళు?
ఏందమ్మా ఏమో ఇప్పుడు వచ్చి బర్త్డే ఉండే కదా నీళ్ళు ఒడిచిపోయినాయని చెప్తున్నావు. అందుకే నేను ముందే చెప్పిన, ఏమన్నా బర్త్డేలు దావత్లు ఉంటే 2 రోజుల ముందే చెప్పాలి నాకు, నా పర్మిషన్ తీసుకునే వేయాలని చెప్పిన. నువ్వు నాకు చెప్పి చేసినావా అమ్మ బర్త్డే ఉంది అని చెప్తున్నావు. ఇక ఇప్పుడు ఎట్లేస్తా అనుకుంటున్నావు నీళ్ళు?
ఇక మాకు ఫస్ట్ ఫస్ట్ తెలియదు అమ్మ, ఇక మళ్ళీ ఏమైనా వేసుకుంటే చెప్పే వేసుకుంటాం. ఇప్పుడైతే జర బోరయ్యి గిన్నెలన్నీ ఎండిపోయి పాడైతున్నాయి, బయట వేసినాము తోముకుంటాం జర.
ఇక ఇప్పుడు మా వేస్తుంది అమ్మ, ఇక వేస్తా కానీ వచ్చేది ఎండాకాలం, మరి జరా చూసి వాడుకోరు నీళ్ళు. ఇక ఇప్పుడు 2 రోజులకు ఒకసారి వేస్తున్నా కానీ అప్పుడైతే 4 రోజులకు ఒకసారి వేస్తా. ఇక నీళ్ళు బడబడలు కోసుడు, ఈ దావత్లు పెట్టుకునుడు ఇవన్నీ మానేయరమ్మ జర. మీరు సొంతిల్లు కాదు ఇది, కిరాయికి ఇల్లు.
బోరు 4 రోజులకు ఒకసారి వేస్తే మరి ఎట్లక్కయ్యా? బట్టలు ఎట్లా పిండుకుంటాము మేము, తానాలు ఎట్లా చేస్తాము, ఆ గిన్నెలు ఎట్లా కడుక్కుంటాము? నీళ్ళు 4 రోజులు వస్తాయా మరి? నువ్వు గట్ల అంటున్నావు.
ఓ అమ్మ వచ్చేది ఎండాకాలము, ఇక మాటి మాటికి చిటి చిటికి బోరేసుడు నడవదమ్మా. అప్పుడు 4 రోజులకు ఒకసారి వేస్తా. ఇక 4 రోజులకు ఒకసారి ఎట్లా ఏరిపోతాయని అంటున్నావమ్మా నువ్వు. తానము రోజెందుకు వేస్తావమ్మా? నీళ్ళు తక్కువ ఉన్నప్పుడు దినం తప్పి దినం పెట్టుకోవాలి. ఇక అట్లయితే బట్టలు కూడా తక్కువనే అవుతాయి. గిన్నెలు కూడా ఎట్లా పడితే అట్లా వేసుకోకమ్మా జర, నీళ్ళు లేవు మరి. ఇక పోరానికి అన్నం వేస్తావు కదా, అదే గిన్నెలో ఇంత వేసుకొని తిను. అట్లయితే బాసనలకు కూడా నీళ్ళు తక్కువ పడతాయి, బట్టలకు నీళ్ళు కూడా తక్కువ పడతాయి.
ఏంటిది స్నానము దినం తప్పి దినం చేయన్నా? ఇక గిన్నెలు కూడా ఎక్కువ వేసుకోదా? ఒక గిన్నెనే అందరం తింటాం తీ అక్కయ్య. ఇక ఏం చేస్తాము, ఒక పెద్ద గిన్నె కొనుక్కొచ్చుకొని ఇంట్లో మధ్యలో పెట్టుకొని చుట్టూ పోరడో దిక్కు నేనో దిక్కు నా మొగుడో దిక్కు కూర్చొని ఇక ఒకటే గిన్నెలో తిని కడుక్కుంటాం తీ అక్కయ్య. సరే కానీ ఇప్పుడైతే బోరేయి మరి.
ఏందమ్మా ఇక బోరే బోరే అని సావ కొడుతున్నావు? ఏమో నిన్ననే నింపితే నీళ్ళు గిప్పుడే అయిపోయినాయని పడుతుంది కాదమ్మా. మరి మీ అమ్మ మీ చెల్లె మీ తమ్ముడు వచ్చిర్రేమో, ఈయనే ఉంటారా పోతారా మరి?
ఓ అమ్మ నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఎన్ని రోజులు ఉంటారు అని మాట్లాడుతున్నావు, ఉంటారా పోతారా అని మాట్లాడుతున్నావు. వాళ్ళు గీడెందుకుంటారు? ఏదో బిడ్డని చూసిపోదామని వచ్చిర్రు, ఇక పోరంది బర్త్డే ఉండని ఉర్రు, గాళ్ళు గీడెందుకుంటారమ్మా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఏమోనమ్మా మరి వచ్చి గిన్ని దినాలు అవుతుంది. ఇక రోజు రేపు పోతాం రేపు పోతాం అన్నట్టే ఉంది కానీ పోలేదు ఏం లేదు. ఇక ఉంటే ఉండంతి అమ్మ ఉంచుకో. మరి చెప్పు, వాళ్ళు ఉంటే నేను కిరాయి ఎక్కువనన్నా వేస్తా. ఇక నేను ఉత్తగా ఇయ్యనమ్మా ఏది, నా ఇంట్లో ఏది కావాలన్నా పైసలతోనే. ఇక మంది ఎక్కువ రోజులున్నా కూడా వాళ్ళ మీద కూడా నేను కిరాయి వేస్తామ్మా, మరి నీ ఇష్టము.
అమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అమ్మా? అసలు నీకు ఏం తెలుసట్లేదు. నేను బోరేమని వచ్చినా నువ్వు ఇవన్నీ అంటున్నావు. బోరు వేస్తావా ఏమమ్మా? వాళ్ళు మా పోతారు ఇవాళ, కానీ నువ్వైతే బోరే జర గిన్నెలు ఎండిపోయి పాడవుతున్నాయి.
నేను బోరు మాయేస్తమ్మా. మరి ఇవాళ మీ అమ్మ కూడా పోతారని అంటున్నావు. ఇక పోతేనేమో ఇవాళ బొమ్మను, లేకపోతే ఇక నెల రోజులు ఉంచుకో అమ్మ. నెల రోజులు ఉంచుకుంటే ఇక మనిషికి 1000 రూపాయలు చొప్పున ఇచ్చినా కానీ నాకు 9000 వస్తాయి కిరాయి. నీ 6000 వాళ్ళు మనిషి 1000, 9000 కట్టుర్రి. ఇక బుడ్డ పోరడుండగా ఇక బుడ్డ పోరానికి 100 150 తీసుకుంటా కానీ ఇక 9000 అయితే కట్టుర్రమ్మా.
ఓ అమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఎంత కిరాయికి ఉంటే మాత్రము ఆ బిడ్డను చూడనీకి తల్లి రాదా పోదా? ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు? నీకు బిడ్డ ఉందా లేదా?
నాకు బిడ్డ ఎందుకు లేదమ్మా, బిడ్డుంది కొడుకుండు. ఇక గిట్లా నెల నెలకోసారి ఏం రారమ్మా, సంవత్సరానికి ఒకసారి వస్తారు పోతారు గంతే కానీ చీటికి మాటికి ఏం రారు.
నువ్వు గిట్లున్నాక నీ ఇంటికి ఎవరు వస్తారమ్మా? ఈగలు దోమలు తప్ప ఎవ్వరు రారు. అబ్బా ఇక పొద్దు పొద్దున ఏం చేస్తా, ఎన్నో మాటలు అనబట్టే. అమ్మా మనము ఇంటికి పోదాం పా, బుడ్డి తిడుతుంది కదా నిన్ను. అమ్మా పోదాం పాయే. ఓ అమ్మ ఇక ఏందో ఏమో కానీ నువ్వైతే బోరేజరా, నా గిన్నెలు ఎండిపోయి పాడైతున్నాయి. నీతో మాట్లాడు నా నుంచి అయితలేదు, ఇక బోరైతాయి. ఏ దారా కన్నయ్య నడు ఇంటికి పోదాంపా. ఏ బుడ్డి, మా అమ్మను ఎందుకు తిడుతున్నావే నువ్వు? బుడ్డి కొడతా నిన్ను, నేను కొడతా.
అరే ఆగ్రా, నువ్వు గింతలో నన్ను కొడతావురా? నువ్వు ఆగ్రా, దొరుకురావు సరే.
అమ్మ బుడ్డి, నేను దొరకను, దొరికితే నువ్వు నన్ను కొడతావు, నేను ఉరుకుతా, మా ఇంటికి ఉరుకుతా.
అరే ఆగ్రా, జర ఆగ్రా.
అమ్మ బుడ్డి కొడుతుంది నన్ను, నేను ఉరుకొస్తున్నా. అమ్మ అమ్మ బుడ్డి నా ఇంట ఉరుకొస్తుంది, నా ఇంట ఉరుకొస్తుంది నన్ను కొట్టనీకి. నేను అందుకే నిన్ను అప్పుడే రమ్మన్నా కదరా కన్నయ్య, నువ్వు ఆడ ఏం చేసినావు? అది మంచిది కాదు, కొడుతుంది. ఛీ, మనసంతా బాధ అనిపిస్తుంది. అది ఓనర్ది ఎట్లా మాట్లాడుతుంది, మీ అమ్మ కూడా మీ చెల్లె కూడా వచ్చి ఇంకా ఎన్ని రోజులు ఉంటారు అని అంటుంది. ఆ బిడ్డ దగ్గరికి తల్లి వచ్చి చూసిపోకుండా వచ్చిన ఇన్ని రోజులు ఎన్ని మాటలన్నా నీళ్ళు అది ఇదన్నా ఏం బాధ అనిపించలేదు. ఆ అమ్మను ఒక్కసారి అట్లా అనేసరికి నాకు బాధ అనిపించింది. మనకు మన ఊళ్ళో ఇల్లు లేకనా జాగలేకనా ఏదో ఇట్లా డ్యూటీలు ఉండి బతకనీకని వచ్చి అయినోళ్ళతోని కానోళ్ళతోని మాటలు పడుడు ఉంది తప్ప ఏం లేదు. ఏందో ఏమో ఈ ముచ్చట అమ్మకు కూడా తెలిస్తే అమ్మ ఎంత బాధపడుతుంది. ఆ అమ్మ మొన్ననే అన్నది, పోత బిడ్డ మీ ఓనర్ ఎటో అన్నది అంటే నేనే ఇక పుట్టినరోజు ఉంది కదా అమ్మ ఉండు అని ఉంచుకుని. ఆ పుసుకున్న అమ్మకు కూడా తెలిస్తే ఎంత బాధపడుతుంది అమ్మ. అసలు ఇట్లా మాట్లాడనీకి ఓనర్కి నోరు ఎట్లా రావచ్చు? అమ్మా ఏమైందమ్మా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా ఎందుకు ఏడుస్తున్నావే నువ్వు చెప్పు. ఓనరు తిట్టిందనా అమ్మ నిన్ను? ఓనరు తిట్టిందాయే? నేను ఏం ఏడుస్తలేను తీరా కన్నయ్య. మనం ఇంట్లో కోదాంపా, అమ్మమ్మ కూడా చూస్తుండొచ్చు మన గురించి, సరేనా? నువ్వు సప్పుడేయకు. అమ్మో కన్నయ్య నువ్వు ఎంతున్నోరా, నీకు అన్నీ అర్థమవుతున్నాయి. నేను ఏం ఏడుస్తలేను తీరా, ఇంట్లోకి పోదాంపా, సరేనా?
ఏమైంది బిడ్డ, ఏ కాలమాయే అటే పోతిరి? ఏమన్నా అన్నదైంది మీ ఓనరు?
ఏ ఏమనలేదే, వేస్తా అన్నది.
పా బిడ్డ, ఇక దబదబా గిన్నెలు తోముదాంపా, ఏ కాలం అవుతుంది, బయటేసి ఎండిపోయినాయి. దబదబా గిన్నెలు తోమి ఇక ఇవన్నీ చదిరి మేము పోతాం బిడ్డ. ఇక
రాత్రే కన్నయ్యది పుట్టినరోజు అయింది. ఇవాళ ఒక్కరోజు ఉంచుకొని అమ్మను రేపు పంపిద్దామని అనుకున్నా, కానీ ఇక పోతా అంటుంది కదా పోంతి. మా ఓనర్ది కూడా ఇప్పటిదాకా ఇట్లా మాట్లాడింది. నాకు మనసంతా బాధ అనిపించింది. ఇక పంపిస్తా అమ్మ వాళ్ళను. సరే తీయ అమ్మ, ఇక గిన్నెలు కూడా తోమినాక అన్నం తిని పోదుడు తీయ అమ్మ.
ఏందవ్వా ఏమో పిల్లగాడు ఇప్పటిదాకా నుంచి చూస్తున్నా, నీ ముఖము గట్ల చూస్తుండేందవ్వా, తలకాయ అంత పైకి లేపి మెడలు గుంజంగా.
ఏ వాడు గట్నే చేస్తాడు తీయే, మనం పోయి గిన్నెలు అయితే తోముదాంపా. ఏం చూస్తున్నావురా కన్నయ్య? ఇదా నాన్న ఇదా. అమ్మా నిన్ను బుడ్డి తిట్టిందా? అమ్మా బుడ్డి తిట్టిందా? అమ్మో కన్నయ్య నీకు అన్ని అర్థమవుతున్నాయిరా పొట్టోడా.
అన్నయ్య, నువ్వు దిగు నాన్న, నేను గిన్నెలు కడిగేస్తాము అమ్మమ్మ నేను.
చూసిరుగా దోస్తులు, వీడియో నచ్చిందా? మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు నెక్స్ట్ పార్ట్ కావాలని కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము.
చూసిరుగా దోస్తులు, వీడియో ఎట్లుంది? మంచిగా ఉందా మరి? మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. ఇక అట్లనే మన సబ్స్క్రైబర్లు అందరూ మన వీడియోని లైక్ చేసి మర్చిపోకుర్రి, లైక్ చేయరి.